నా అన్వేషణ అన్వేష్ హిందువులు రేప్ చేస్తున్నారు అని.
అవునండి. ఇప్పుడు ప్రతి మనిషి రోజులో అన్నం తింటాడు కదండి.
హ్మ్.
వాడు రోజులో ఒక పూట అన్న అన్నం తింటాడుగా, రెండో పూట ఆడి ఆడు తిన్నా కూడా.
హ్మ్. <chuckles>
ఆ అన్నం తినేవాడికి చూడాలిగా. ఇప్పుడు ఒక న్యూస్ ఉంది, ఆ న్యూస్లో గొర్రె ఒక మేక పిల్లని, గర్భిణీగా ఉన్న మేకని రేప్ చేశారు కొంతమంది వ్యక్తులు.
హ్మ్.
ఆ చేసిన వ్యక్తుల మతంతో సహా న్యూస్ రివీల్ అయిపోయింది.
హ్మ్.
వాళ్ళు ముస్లిం సమాజానికి సంబంధించిన వాళ్ళు అని చెప్పేసి. ఇదే తర్వాత చాలా న్యూస్లు వచ్చినాయి, కోడిని అత్యాచారం చేశారని, కుక్కని అత్యాచారం చేశారని చాలా వచ్చినాయి. అన్ని చోట్ల ఒక మతమే ఉంది అక్కడ, అంటే నా దగ్గర ఉన్న న్యూస్ క్లిప్పింగ్స్లో.
హ్మ్. ఓకే.
మరి లేదు వాడి దగ్గర ఏమైనా స్పెషల్ న్యూస్ ఉంటే కనుక ఆ న్యూస్ క్లిప్పింగ్స్ వేయమనండి. ఇప్పుడు నన్ను అడిగారు అనుకోండి, నేను ఒక క్లిప్పింగ్ చూపిస్తాను మీకు.
హ్మ్.
ఇగోండి, ఇది న్యూస్ క్లిప్పింగ్ చూడండి.
హ్మ్.
The accused Jafar Khan and Shahkar Khan will be produced in court on Friday. H D photo. Two of the eighteen men booked for allegedly raping a pregnant goat on July twenty-fifth at a village in Haryana Nuh district were arrested on Thursday, reported the Hindustan Times. Hindustan Times వచ్చిన న్యూస్ ఇది.
ఓకే.
దీనిలో ఉన్న పేర్లు ఎవరు? జాఫర్ ఖాను, షాహుర్ ఖాను.
రైట్.
నేను ఒక ఎవిడెన్స్ చూపించా. ఇప్పుడు ఆ తొట్టుమొహం ఒక ఎవిడెన్స్ ఏదైనా చూపించమనండి హిందువులే అత్యాచారాలు చేసినట్టు.
హ్మ్. అంటే
పైగా నా దగ్గర ఇంకో న్యూస్ ఉంది, చర్చిల్లో మూడు లక్షల మంది మీద అత్యాచారాలు జరిగాయట.
హ్మ్.
ఈ న్యూస్ నాకు చెప్పమని చెప్పండి.
హ్మ్.
ఆ కుక్క దేశాన్ని వదిలేసి విదేశాల్లో తిరుగుతున్నాడు కాబట్టి విదేశాల్లో వాళ్ళ మెప్పులు పొందటం కోసం, ఒరే నాయన నేను ఎక్కడ మీ మతానికి వ్యతిరేకంగా మాట్లాడలేదు అనిపించుకోవటం కోసం హిందుత్వం మీద నిందలేస్తూ బతుకుతున్నాడు.
హ్మ్.
పైగా
అన్వేష్ హిందూ కాదా?
సి వాడి మతంతో నాకు సంబంధం లేదండి. నేను ఇందాక చెప్పా కదా, pseudo Hindu, proxy Hindus, liberal Hindus ఎంతోమంది ఉన్నారని చెప్పేసి.
ఆ! okay. okay. ఓకే.
వాటిలో వాడు గ్యాంగ్ అయ్యి ఉండొచ్చు.
హ్మ్.
వాడు హిందూ అవునా కాదా అని సర్టిఫై చేయడానికి ఇదే నేను క్రిస్టియన్ కాదు, ముస్లింని కాదు, వాడు నిజమైన ముస్లిము, నిజమైన క్రిస్తు క్రైస్తవుడు అని సర్టిఫికెట్లు ఇవ్వటానికి ఇది హిందుత్వం. ఇక్కడ నాస్తికవాదానికి కూడా చోటు ఉంది కాబట్టి నేను ఆ సర్టిఫికెట్స్ జోలికి పోను.
అవును. హ్మ్.
కానీ క్లియర్గా చెప్పేది ఏంటి అంటే వాడు మాట్లాడే మాటకి ఒక సోర్స్ ఉండాలి, ఒక ఎవిడెన్స్ ఉండాలి. ఏ ఎవిడెన్స్తో అరవై వేల మంది రేపుల్ని అరవై వేల మందిని హిందువులు రేప్ చేశారని మాట వాడాడు.
హ్మ్.
పైగా ఇండియాని rape capital of the world అని చెప్పేసి అంటున్నాడు వాడు.
హ్మ్.
ఈవిడ తిరిగిన ఏ ప్రపంచ దేశాల్లో ఇండియా కంటే ఎక్కువ అత్యాచారాలు జరుగుతున్నాయి లేవా?
హ్మ్.
సి పర్సంటేజెస్ చూసుకుంటే మీకు క్లారిటీ వస్తుంది. సంఖ్య చూస్తే ఎప్పుడు పెద్దగా అనిపిస్తుందండి.
అవును.
నూట నలభై కోట్ల జనాభా మంది, రెండు కోట్ల జనాభా ఉండే దేశాలు ఉన్నాయి.
అది.
అక్కడ వంద మందికి జరిగింది, ఇక్కడ పది మందికి జరిగింది, ఎట్లా అవుతుంది? ఈక్వల్ అయిపోతుంది.
హ్మ్.
మరి ఆడు ప్రపంచ దేశాలు అన్నీ తిరుగుతా ఆ మాత్రం ఇంగితం లేదా? పోనీ సమాజంలో రేపులు జరుగుతున్నాయి అనుకోండి, ఆ రేపులు జరుగుతుంటే దానికి మనం ఏం చేయాలి? దాని మీద పోరాటం చేయాలి. వాళ్ళకి న్యాయం జరిగేలాగా ఏం చేయాలో దాని గురించి ఆలోచించాలి.
అవును.
నేను ఇక్కడ రేపులు జరుగుతున్నాయి కాబట్టి నేను ఇక్కడికి రాను, ఇక్కడికి వస్తే నా కూతురుని కూడా రేపు చేస్తారేమో, నాకు రేపు కూతురు పుడితే అన్నాడు. ఇప్పుడు రేపు కూతురు పుడతాం సెకండరీ, వాళ్ళ అమ్మ ఉందిగా, మరి ఆవిడ ఇండియాలోనే ఉంటుందిగా, వాళ్ళ అమ్మని ఎవడన్నా రేప్ చేశాడు ఇప్పుడు దాకా?
హ్మ్.
నేను వాళ్ళ అమ్మగారిని అవమానించడం నా ఉద్దేశం కాదు, కానీ వాడు అడిగిన ప్రశ్నకి తిరిగి వాడికి ఒక ప్రశ్న అడుగుతున్నా. వాడి కూతురు పుడితే రేపు చేస్తారేమన్నారు కదా, వాళ్ళ అమ్మగారు ఇక్కడే పెరిగారు, వాళ్ళ అక్కలు చెల్లెళ్ళు ఇక్కడే పెరిగారు, వాళ్ళని ఎవరన్నా రేపులు చేశారో చెప్పమనండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఈ గాలి మాటలు? ఎవడైనా దేన్నైనా సహించవచ్చండి. చివరికి మన ధర్మాన్నన్నా కూడా మనం కాస్త సహించవచ్చు. కారణం ఎందుకంటే వాడు వేరే మతం కాబట్టి, లేకపోతే వాడికి మన ధర్మం పట్ల విశ్వాసం లేదు కాబట్టి అనుకోవచ్చు.
హ్మ్.
కానీ ఈ తల్లి భరతమాత మనందరినీ మతాలకు అతీతంగా సమానంగా భరిస్తుందిగా. మనం ఇక్కడే పుట్టాంగా, ఇక్కడే అమ్మ పెట్టే అన్నాన్ని తింటున్నాంగా, చనిపోతే ఆ తల్లి మన తన గుండెల్లో కలుపుకుంటుందిగా మన్ని.
అవును.
అరే ఆ దేశం గురించి ఎలా మాట్లాడాలనిపిస్తుంది పాపిష్టి వాళ్ళకి?
గరికపాటి వారినైతే చాలా దారుణంగా మాట్లాడాడు అన్వేష్. సీతాదేవిని ఇట్లా ఏంటి అంటే నాకు అర్థం కావట్లా. అంటే
దీనికి బాధ్యత సమాజం తీసుకోవాలండి.
హ్మ్.
ఏ సమాజం అంటే శివాజీ ఒక వ్యాఖ్య చేయంగానే రెచ్చిపోయి మూకమ్మడిగా దాడికి వచ్చారు చూసారా, సామాన్లు అంటావా అని చెప్పేసి.
అవును.
సామాన్లు అభ్యంతరకరమైన పదమే. మరి ఇప్పుడు ఈడేదో గరికపాటి గారి విషయంలో ఒక పదం వాడాడు కదా, అది సామాన్ల కంటే గొప్ప పదమా?
చాలా దారుణంగా. హ్మ్.
సామాన్ల కంటే చాలా గొప్ప పదమా?
కాదు కదా!
కాదు కదా. మరి దాన్ని ఎందుకు ఖండించట్లా? పైగా శివాజీతో శివాజీని తిడుతూ ఆడవాళ్ళ గౌరవం గురించి మాట్లాడుతూ శివాజీని పట్టుకుని ఎలకొడకా అని చెప్పేసి అన్నాడు.
అవును. అవును.
నీకు శివాజీ మీద కోపం ఉంటే శివాజీని అనాలి, శివాజీ వాళ్ళ అమ్మగారిని ఎందుకు అన్నావు నువ్వు?
హ్మ్.
నువ్వు ఎల్లన్నది ఎవరిని?
కరెక్ట్. అవును. వాళ్ళ అమ్మనేగా.
నువ్వరా ఆడవాళ్ళ ఆత్మగౌరవం గురించి మాట్లాడేది? ఈ ఊరకొక్క చెప్తే ఇప్పుడు నీతులు మనం వినాలా?
హ్మ్.
దేశాలు దాగేసి దేశాలు దాటేసి ఈతలు కొడుతున్నాడు, మనకు వచ్చి నీతులు చెప్తున్నాడు.
అతని వెనక ఎవరైనా నడిపిస్తున్నారా? ఏంటి అతను సడెన్‌గా ఈ మార్పేంటి అతనిలో?
సడన్గా ఏం లేదండి. వాడు చైనా పోయి చైనాని ఎందుకు పొగిడాడో వాడికే తెలియాలి. ఇప్పుడు ప్రతి దేశాన్ని పొగడొచ్చు, ఎందుకంటే ప్రతి దేశానికి వాళ్ళ సంస్కృతి వాళ్ళకి గొప్పగా ఉంటుంది, వాళ్ళ అభివృద్ధి వాళ్ళకు ఉంటుంది. కానీ కరెన్సీ వాల్యూని బట్టి వీడు పొగుడుతున్నాడు. నిన్న ఒక వీడియోలో పెట్టి థాయిలాండ్ కరెన్సీ ఇంత, చైనా కరెన్సీ ఇంత, బ్యాంకాక్ లేకపోతే మలేషియా కరెన్సీ ఇంత అని చెప్పేసి.
అవును.
అరే ఆ దేశాలన్నీ కరెన్సీ వాల్యూ పెంచుకోవటానికి పనిచేస్తున్నాయి.
హ్మ్.
భారతదేశం ఫస్ట్ మన మూలాల నుంచి మనకు వచ్చిన వాల్యూస్ని కాపాడుకోవటం కోసం ఎక్కువ ప్రయత్నం చేస్తుంది.
పని చేస్తుంది. అవును.
ఆ వాల్యూస్ పేరే సనాతన ధర్మం.
కరెక్ట్.
అందుకని మేము డబ్బుకు వెంపర్లాడట్లా.
అవును.
అభివృద్ధి అంటారా, నూట నలభై కోట్ల జనాభా భారతదేశం అనుకుంటారు. కాదండి, భారతదేశం నూట నలభై కోట్ల మనస్తత్వాలు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నూట నలభై కోట్ల మనస్తత్వాలు ఎప్పుడూ ఒకేలా ఉండవు.
అవును.
ఈరోజు చైనా ఉంది, చైనా మనకంటే ఎక్కువ జనాభా అయ్యి ఉండొచ్చు, కానీ చైనాలో ఎవరికి స్వేచ్ఛ లేదు, ఎవరికి కూడా ఇష్టం వచ్చినట్టు బతికే అవకాశం లేదు.
హ్మ్. హ్మ్.
గవర్నమెంట్ ఏం చెప్తే అది చేయాలి, గవర్నమెంట్ ఎలా చెప్తే అలా బ్రతకాలి.
అవును. అవును.
భారతదేశం అంత స్వేచ్ఛనిచ్చిందిగా కాబట్టేగా అనసూయ గారు నేను నా ఇష్టం వచ్చినట్టు వేసుకుని తిరుగుతా అన్నారు.
అవును.
లేకపోతే శివాజీ గారు ఇప్పకు తిరగొద్దు అని కూడా చెప్పారు.
అవును.
ఇది ఆవిడ ఆవిడ స్వేచ్ఛ అయితే ఇది ఈయన స్వేచ్ఛ. ఆవిడ స్వేచ్ఛకు మాత్రమే గౌరవాన్ని ఇస్తాం, ఈయన స్వేచ్ఛ గౌరవం ఇవ్వనంటూ అదెంతవరకు కరెక్ట్?
హ్మ్.
ఈ రోజున అనసూయ గారికి కాదు, ఎవరైనా ఎవరికైనా చెప్తున్నానండి, ఒక ఆడబిడ్డ తనకు నచ్చిన వస్త్రధారణ చేసుకునే అవకాశం తనకు ఉంది.
హ్మ్.
వాళ్ళు చీరలు కట్టుకుంటారా, బురఖాలు వేసుకుంటారా, మోడర్న్ డ్రెస్సులు వేసుకుంటారా, బికినీలు వేసుకుని తిరుగుతారా, వాళ్ళ ఇష్టం. కానీ నా ఇంటి ఆడబిడ్డకి అమ్మ నువ్వు ఆ బిడ్డలాగా బికినీలు వేసుకుని తిరగొద్దు అని చెప్పే హక్కు స్వాతంత్రం నాకుండదా?
హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఎందుకంటే నా ఇంటి బిడ్డకి ఏదైనా కష్టం వస్తే నా గుండె కదా ఫస్ట్ బాధపడేది.
అంతే గదా! అవును.
నేను చెప్తాను, ఇప్పుడు ఇప్పుకు తిరుగుతాననే వాళ్ళు నాకు ఆ స్వేచ్ఛ ఉంది అన్నప్పుడు కప్పుకు తిరగమని చెప్పే ఇదే స్వేచ్ఛ నాకు ఉండదా భారతదేశంలో?
హ్మ్.
గరికపాటి గారికి ఉండదా? శివాజీ గారికి ఉండదా? మీకు ఉండదా?
హ్మ్.
ఉంటుంది. అయితే మీది స్వేచ్ఛ కాదు, మాది మాత్రమే స్వేచ్ఛ అంటుంటే మాత్రం ఖచ్చితంగా అది నా స్వేచ్ఛ మీద దాడిగానే నేను భావిస్తాను.
రైట్.
నా స్వేచ్ఛని కంట్రోల్ చేయాలని నువ్వు ట్రై చేస్తున్నావంటే ఇది హిందుత్వం మొత్తాన్ని అదుపు చేయాలని చేస్తున్న మాఫియా దీని వెనకాల పనిచేసింది అంటాను.
హ్మ్.
ఏ ప్రవచనకర్తని కూడా అమ్మో ఆడవాళ్ళ వస్త్రధారణ గురించి మాట్లాడినా ఆడవాళ్ళకి మంచి చెప్పినా మన మీద దాడి చేస్తారేమో, ఇక భవిష్యత్తులో వీటి గురించి మాట్లాడకపోతే బెటర్ అనే పరిస్థితి క్రియేట్ చేయాలనుకుంటున్నారేమో. నేను ముమ్మాటికి చెప్తున్నా, భారతీయ స్త్రీలు, హిందూ ఆడబిడ్డలు ముమ్మాటికి సంప్రదాయ వస్త్రధారణ ధరించాల్సిందే.
హ్మ్.
అయితే ఈ బాధ్యత ఆడవాళ్ళది మాత్రమే కాదు, మగవాళ్ళకు కూడా ఉంది.
రైట్.
మగవాళ్ళు కూడా సంప్రదాయ వస్త్రధారణ ధరించాలి. సంప్రదాయ వస్త్రధారణ అంటే చాలామంది ఏమనుకుంటారు, పంచెకట్టు లేకపోతే చీర లంగా ఓణి ఇదే అనుకుంటారు. కాదు, శరీరం మొత్తాన్ని చక్కగా దాచిపెట్టుకునే ఏ వస్త్రమైనా సరే, జీన్స్ టీ షర్ట్ కూడా సంప్రదాయ వస్త్రమే.
కరెక్ట్.
ఆడవాళ్ళు వేసుకుంటారు, వేసుకోండి నిరభ్యంతరంగా.
హ్మ్. హ్మ్.
అలాగే మీరు ఏదన్నా షార్ట్స్ వేసుకోవాలనుకుంటున్నారా, ఒక లిమిటెడ్ సైజ్ వరకు వేసుకోండి, అది మీ కంఫర్ట్.
హ్మ్.
ఎందుకంటే ఈరోజు నా స్టాఫ్ ఉంటారండి, నా స్టాఫ్లో వాళ్ళందరినీ కూర్చోబెట్టేసి మీరందరూ చీరలే కట్టుకుని రావాలి, ఇలాగే కూర్చోవాలి అని నేను అనలేను.
అవును. హ్మ్.
ఎందుకంటే నేను బయట తిరుగుతుంటా, వాళ్ళ ఆఫీస్లో మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా కూర్చొని వర్క్ చేయాలి.
అవును.
వాళ్ళకి ఏ డ్రెస్ కంఫర్ట్ ఆ డ్రెస్లో కంఫర్ట్గా కూర్చోమని చెప్తాను.
కరెక్ట్.
బట్ ఆ కంఫర్ట్లో నాకు డిస్ట్రాక్షన్ ఇచ్చేదో లేకపోతే ఆఫీస్కి ఎవరైనా వస్తే వాళ్ళకి డిస్ట్రాక్షన్ ఇచ్చే డ్రెస్సింగ్స్ నేను యాక్సెప్ట్ చేయను. అది నా రూల్. అలాగే నా ఇంట్లో కూడా ఒక రూల్ ఉంటుంది.
యెస్.
ఆ రూల్స్ నా ఇష్టం ప్రకారం ఉంటుంది. నా ఇంట్లో నేను ఏం చేయాలి అనేది నన్ను రాజ్యాంగం నియంత్రించలేదు.
హ్మ్.
రాజ్యాంగానికి కూడా వ్యక్తి స్వేచ్ఛకు వచ్చేపాటికి ఒక పరిధి ఉంది.
అంటే మనోడంటాడు పంచ కట్టుకుంటున్నారా మీరందరూ అంటాడు.
సే అదే చెప్తున్నానండి, ఇక్కడ చాలామంది పంచ చీర అనే దగ్గర అయిపోతున్నారు.
ఆ!
అక్కడ శివాజీ చెప్పిన మాట చాలా క్లియర్గా ఉంది.
హ్మ్.
అమ్మ చాలా సంతోషంగా ఉంది, నువ్వు మంచిగా చీర కట్టుకుని వచ్చావు.
హ్మ్.
అలాగే హీరోయిన్స్కి కూడా చెప్తున్నాను, ఇక్కడ వరకు ఓకే, మరి ఇక్కడ వరకు వద్దమ్మా, అది మీ సేఫ్టీకి మంచిది కాదు. ఇదే మాట శివాజీ చెప్పిన మాట.
అవును.
సామాన్లు కనపడేలాగానే ఒక అభ్యంతరకరమైన పదం వాడాడు అంటున్నారు. బహుశా సామాన్లు అనే పదం కాకుండా నీ ఒళ్ళు కనిపించకుండా లేకపోతే అవయవాలు కనిపించకుండా అంటే బాగుండేది.
అయిపోయేది. ఆ! అంతే గదా! హ్యాపీగుండేది. అవును.
కానీ ఫ్లోలో ఒక్కోసారి కొన్ని పదాలు వచ్చేస్తుంటాయి.
కరెక్ట్. కరెక్ట్.
ఇప్పుడు ఈ లోఫర్ కొడుకు పేరేంటి, నా అన్వేషణ గాడు క్షమాపణ చెప్తూ కూడా ఏదో ఫ్లోలో వచ్చేసిందిలే అని చెప్పేసి అన్నాడు పొద్దున.
ఆ! హ్మ్.
మరి నీకు ఫ్లోలో వచ్చినప్పుడు శివాజీకి రాకూడదా?
హ్మ్.
నిన్ను మాత్రం క్షమించేయాలి, నిన్ను క్షమించకపోతే రెండు వేల ఇరవై ఆరులో క్షమించిన వాళ్ళందరికీ అష్టదరిద్రాలు పట్టుకుంటాయంట వాడు చెప్పిస్తున్నాడు.
ఆ!
మళ్ళీ ఈ పిల్లి శాపనార్థాలకి ఎవడు భయపడేది లేదు.
ఆ!
కానీ మరి శివాజీ మరి శివాజీ ఫ్లోలో వచ్చేసిందని చెప్పేసాడు, అయిపోయింది వివాదం.
అవును. అవును.
క్షమాపణ కూడా హుందాగా చెప్పేశాడు కదా ఆయన.
అవును.
మరి ఆయన విషయంలో మాత్రం ఎందుకు అంత రెచ్చిపోతున్నారు?
హ్మ్.
చివరికి కొంతమంది సినీ సెలబ్రిటీలు కూడా వచ్చేసారు బయటికి. వచ్చే ఇప్పుడు నీ కూతురు నీ మాట అనుకుంటా నీ మోడర్న్ డ్రెస్లు వేసుకుని తిరుగుతుంది కాబట్టి, నీ కూతుర్ని నువ్వు నియంత్రించలేవు కాబట్టి, నీ కూతురు విషయంలో రేపు నిన్ను ఎవరన్నా క్వశ్చన్ చేస్తారు కాబట్టి నువ్వేమంటున్నావు, వేసుకుని తిరిగితే తప్పేంటి అంటున్నావు. అరే వేసుకుని తిరిగితే తప్పనలా, వేసుకోవాల్సిన దానికి పరిధి ఎంత డ్రెస్.
హ్మ్. హ్మ్.
అదే శివాజీ చెప్పాడు.
హ్మ్.
చెప్తూ తనేమన్నాడు, అయినా నాకెందుకులే అమ్మా, మళ్ళీ దీని విషయంలో రేపు పెద్ద పెద్ద వాళ్ళందరూ బయటకు వస్తారు, నీకేం అవసరం రా అని చెప్పేసి ఏదో నా బిడ్డ అనుకుని చెప్పాను, లేదా నా ఇంట్లో వాళ్ళు అనుకుని చెప్పాను.
హ్మ్.
ఆడదంటే ప్రకృతి, ఆడది అద్భుతంగా ఉంటుంది, ప్రకృతి ఎంత అందంగా ఉంటే అంత అద్భుతంగా ఉంటుంది, ఆడదంటే మా అమ్మ అని కూడా చెప్పాడు వేదిక మీద.
హ్మ్.
ఎన్ని పోయినాయి.
అవును.
అన్నీ పోయినాయండి. జస్ట్ సామాన్లు అది ఒకటే పట్టుకున్నారు. అంటే సమాజం ఎంత వాంటెడ్ ఎంత వాంటెడ్ మాకింగ్ చేస్తున్నారో చూడండి వీళ్ళు.
నాగబాబు గారు కూడా వ్యతిరేకించారు కదా! అవును. హ్మ్.